ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 20వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. అయితే ఏ అంశంలో మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు, ఎటువంటి జాక్పాట్ కొట్టబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే Tula rasi వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరికైనా అవసరాల్లో ఉన్నప్పుడు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. వీరు కొన్ని కొన్ని సందర్భాల్లో శక్తికి మించిన సహాయాలు సైతం చేస్తూ ఉంటారు. నలుగురిలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కొన్ని సందర్భాల్లో ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. వీరిని అపార్థం చేసుకున్న వ్యక్తులు కాస్త ఆలస్యంగా అయినా సరే వీరిని అర్థం చేసుకుంటారు. వీరిని దూరం పెట్టిన వ్యక్తులు ఖచ్చితంగా ఏదో ఒక రోజు వీరిని దగ్గర చేసుకుంటారు. అలాగే జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధిస్తారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు విలువలకి కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎప్పుడూ నైతిక విలువలకు కట్టుబడి ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ వాటిని పరిష్కరించే స్నేహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు చాలా ఎక్కువ మద్దతు అనేది లభిస్తూ ఉంటుంది. జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉండటానికి కారణం మీపైన కనుదృష్టి ఎక్కువగా ఉండటమే. అంటే మీ యొక్క జీవితంలో మీ యొక్క మంచిని కోరుకునేవారు ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి మూలంగానే మీరు జీవితంలో చాలా సందర్భాల్లో కొన్ని సమస్యలను ఎదుర్కోవలసిన పరిస్థితులైతే ఉంటాయి. ముఖ్యంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య ముందుకు రావటం లాంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో ప్రస్తుతం జరుగుతూ ఉన్నట్లయితే కనుక మీపైన నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అయితే ముఖ్యంగా ఆగస్టు 20వ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం మాత్రం ఈ యొక్క తులారాశి వ్యక్తులు జాక్పాట్ కొట్టబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ఊహించని లాభం మీ ముందుకు రాబోతుంది. అంటే ఏదైనా లాటరీ తగలటం కావచ్చు, లేదా ఏదైనా మీరు అమ్మకానికి ప్రాపర్టీ పెట్టినట్లయితే మీరు అనుకున్న ధర కంటే ఎక్కువ ధరకి అమ్ముడుపోవటం కావచ్చు, లేదా మీరు ఏదైనా కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు, మీరు ఆశించిన ధరకి ఎటువంటి ప్రాపర్టీ కూడా లభించడం లేదని మీరు మదనపడుతున్నట్లయితే మీరు ఆశించిన ధరకి చక్కటి ప్రాపర్టీ మీ ముందుకు రావటం కావచ్చు. లేదా ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు, కానీ మీ యొక్క బడ్జెట్లో దొరకటం లేదని కొంతమంది సెకండ్ హ్యాండ్ వాహనాన్నైనా సరే కొనుగోలు చేయాలి, 4 వీలర్ని కానీ 2 వీలర్ని కానీ కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు. మీ యొక్క బడ్జెట్లో సరైన వాహనం దొరకటం లేదు, మంచి కండిషన్ ఉన్న వెహికల్ దొరకటం లేదని మీరు బాధపడుతున్నట్లయితే మీ యొక్క బడ్జెట్లోనే చక్కటి కండిషన్ ఉన్నటువంటి వాహనం అమ్మకానికి రావటం, ఆ ఇన్ఫర్మేషన్ మీకు తెలియటం, ఈ విధంగా ఏ కోరికనైతే మీరు కలిగి ఉన్నారో దానికి సంబంధించి మంచి న్యూస్ని వినబోతున్నారు. కెరియర్ పరంగా ఒక అవకాశం ముందుకు రావటం, ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కానీ ప్రమోషన్కి సంబంధించి కానీ మీ యొక్క పై అధికారుల నుండి మీరు ఒక గుడ్ న్యూస్ని వినటం, అలాగే మీ యొక్క పని విషయంలో మీరు చేసినటువంటి పని కారణంగా మీ కార్యాలయానికి చక్కటి గుర్తింపు రావటం, మీపైన ప్రశంసల వర్షం కురవటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని విధంగా మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఏదైనా ఒక అంశంలో మీ యొక్క పరిస్థితులను బట్టి, మీ మీ పనులను బట్టి ఏదో ఒక అంశంలో ఈ యొక్క తులారాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇది చాలా అనుకూలమైన రోజు. అంటే చాలా కాలం నుండి మీరు కలిగి ఉన్నటువంటి ఒక కోరికకు సంబంధించి లేదా మీరు ఊహించని ఒక విషయానికి సంబంధించి జాక్పాట్ కొట్టినట్లుగా ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఏదైతే పనిని మీరు మొదలు పెట్టాలి అని ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారో ఈ రోజు ఆ పనిని మొదలు పెట్టగలుగుతారు. కొంతమంది పనిని మొదలుపెట్టి కొన్ని పరిస్థితుల కారణంగా మధ్యలో ఆపేసినట్లయితే కనుక ఆ పనిని మీరు ఈ రోజు పూర్తి చేసే అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే ఆ సమస్యకి ఇక భవిష్యత్తులో ఎప్పుడూ కూడా పరిష్కారం దొరకదని, మీ యొక్క జీవితాంతం ఆ సమస్యతో బాధపడాలని మీరు మదన పడుతున్నట్లయితే ఈరోజు ఊహించని విధంగా ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి వ్యాపార జీవితానికి సంబంధించి ఒక అనువైన వార్త వినిపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అలాగే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి మీరు ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా మీరు మీ యొక్క స్నేహితులతో కానీ బంధువులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈరోజు వాటిని పరిష్కరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్య భర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారమవుతాయి. మీ మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో మాత్రం ఒక వ్యక్తి వల్ల నష్టపోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. భాగస్వామ్య పెట్టుబడులు, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. షూరిటీ సంతకాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల కారణంగా మీకు అవసరం లేని ఒక గొడవలో తలదూర్చి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు నిర్మానుష్య ప్రదేశాలకు రాత్రి సమయాల్లో వెళ్లినప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. అపరిచిత వ్యక్తులకి లిఫ్ట్ ఇవ్వటం, అలాగే అపరిచిత వ్యక్తులతో మీరు టైం ఎక్కువగా స్పెండ్ చేయటం లాంటి పనులు చేయకండి. దీనివల్ల నష్టపోయే ప్రమాదాలైతే కనిపిస్తున్నాయి. అలాగే రోజు దినఫలాల ప్రకారం చిన్న చిన్న అనారోగ్య సమస్యల నిమిత్తం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా ఎక్కువ మట్టుకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ప్రతికూలతలు కూడా ఆగస్టు 20వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. తులారాశివారు ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. శివారాధన, విష్ణు ఆరాధన కూడా మీకు అత్యద్భుతమైన ఫలితాలను అనుగ్రహిస్తాయి. పేదలకు వస్త్రాలు, ఆహార ధాన్యాలు దానం చేయండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.